ఖమ్మం నియోజకవర్గానికి కోఆర్డినేటర్ గా వేసినటువంటి పెద్దలు road development corporation chairman Shri Malreddy Ramareddy గారు ఈ కార్యక్రమంలో హాజరయ్యి మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యాత్ర ఈ ఈ ఖమ్మం పట్టణం మొత్తము జరిగేంత వరకు నడుస్తూ ఉంటుంది. ఎన్ని రోజులైనప్పటికీ కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా ఈ యొక్క ర్యాలీ ఉంటుంది. మరి ఈ ర్యాలీకి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో మీ అందరికీ కూడా తెలియజేయాలని, ఈ దేశంలో జరుగుతున్నటువంటి ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నటువంటి బీజేపీ నిరంకుశత్వ విధానాలని వ్యతిరేకిస్తూ మరి వాళ్ళు చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాలు కూడా ప్రజలను విభజించి పాలించే పద్ధతిలో జరుగుతుంది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం యొక్క విధానాలను వ్యతిరేకిస్తూ ఎండగడుతూ రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి ఈ కార్యక్రమాన్ని గ్రామ స్థాయిలో అలాగే పట్టణ గల్లీ గల్లీ వరకు ఇంటింటి వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకుపోవటమే దీని ప్రధాన లక్ష్యం. అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అనేక సంక్షేమ పథకాలను కూడా ప్రవేశపెట్టింది. తాడిత పీడిత ప్రజల వైపు ప్రజాపాలనని కొనసాగిస్తూ ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా పేద ప్రజలకి అందించడం కోసం యావత్ మంత్రివర్గం
పట్టుకోనండి, చక్కగా పట్టుకోండి బ్యానర్. అందరూ వెనకాల రావాలండి, నాయకులందరూ కూడా అందరూ వెనకాల నడవాలి, మును ముందు ఎవరు పోవద్దండి. నాయకులందరూ వెనకాల నడవాలండి. సార్ నడవండి.
నాయకులందరి మీద ఉందని సందర్భంగా మనవి చేస్తున్నా. ఇది మరి మన జిల్లా అధ్యక్షులు
ఇది పద్దెనిమిదో డివిజన్ లో స్టార్ట్ చేశాను.
దుర్గా ప్రసాదరావు గారు పద్దెనిమిదో వార్డులో స్టార్ట్ చేసి పంతొమ్మిదో వార్డుకు కంప్లీట్ అయ్యేంత వరకు ఈ పద్దెనిమిదో వార్డు వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా పద్దెనిమిది పంతొమ్మిది కంప్లీట్ అయ్యేంత వరకు ఉంటే పంతొమ్మిది వాళ్ళు ఇరవై పోయి ఇరవైలా కంప్లీట్ అయ్యేంత వరకు మరి ఇరవై పంతొమ్మిదో వాళ్ళు కూడా ఉండాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు కానీ మనం చూస్తా ఉన్నాం. నిన్ననే మరి సన్న బియ్యం కార్యక్రమం ఉగాది రోజు ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు ఈ రాష్ట్రాన్ని ఇంత అప్పుల పాలు చేసినా సంక్షేమం విషయంలో ఎక్కడ వెనుక పోవద్దన్న ఉద్దేశంతో మరి సన్న బియ్యం కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. గత ముప్పై సంవత్సరాల కింద ఆ రోజు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు రూపాయి తొంభై పైసలకు కిలో బియ్యం ఇవ్వడం స్టార్ట్ చేస్తే అదే కార్యక్రమాన్ని ఎన్టీ రామారావు వచ్చినాక రెండు రూపాయల కిలో బియ్యం ఇవ్వడం జరిగింది. మరి అదే రెండు రూపాయల కిలో బియ్యం ఇప్పటి వరకు నడుస్తున్నా అవే దొడ్డొడ్లు ఇచ్చారు తప్ప ఏ ఒక్క రోజు కూడా పేదలకు సన్న బియ్యం ఇవ్వాలి, మనం ఏవైతే తింటున్నామో వాళ్ళకు కూడా ఇవ్వాలన్న అవకాశం ఏ ప్రభుత్వం కల్పించలే. ఇప్పుడు రా మన రేవంత్ రెడ్డి గారు మరి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి పేదలకు కూడా మనం ఇంట్లో ఏ బియ్యం తింటున్నామో పేదలకు ఆ బియ్యం ఇవ్వాలన్న ఉద్దేశంతో మరి ఆ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. అదొక్కటే కాకుండా ఇచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు మరి అదే విధంగా రైతులకు కూడా సన్నొడ్ల మీద ఐదు క్వింటల్కు ఐదు వందల రూపాయలు సబ్సిడీ బోనస్ ఇవ్వడం జరుగుతుంది. అందుకనే ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా చేసుకుంటూనే ఈ రాష్ట్రంలో ఉన్న డబ్బులతోటి ఎక్కడ ఇబ్బందులు జరగొద్దనే ఉద్దేశంతో రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడి మంత్రులు గాని ముఖ్యమంత్రి గారు గాని మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గాని కష్టపడుతున్నారు. ఇలా ఏ కార్యక్రమం తీసుకున్నా గ్రామ గ్రామాన ఇంటింటికి తిరిగే కార్యక్రమాన్ని ఎమ్మెల్యేలు కూడా తిరుగుతున్నారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అందుకనే ఏఐసిసి ఇచ్చిన ప్రోగ్రామ్ ఇది. మన రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ పథకాలు గాని, మన రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి పథకాలు గాని ఇవి తెలియజేస్తూనే ఈ జై భారత్, జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమాన్ని ఇంటింటికి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఈ నియోజకవర్గ నాయకులందరి మీద ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తాను.
ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఆదేశానుసారం ఈ రోజు జై బాపు, జై భీమ్, జై సంవిధానం అనేటటువంటి కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఖమ్మం జిల్లాలో ఖమ్మం కార్పొరేషన్ లో ఉన్నటువంటి పద్దెనిమిదో డివిజన్ లో కూడా ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభించాము. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కోఆర్డినేటర్ గా ఉన్నటువంటి మల్లిరెడ్డి రామిరెడ్డి గారు, రోడ్లు డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గారు, వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మనం మొదలుపెట్టి వారే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం డివిజన్ మొత్తం వారు కూడా పాదయాత్ర చేశారు. అలాగే ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి నిరంకుశత్వ విధానాలు, విభజించి పాలించేటటువంటి తత్వం, వాళ్ళకి ఈ పార్లమెంటరీలో వాళ్ళు చేసేటటువంటి విధానాలన్నింటినీ కూడా వ్యతిరేకిస్తున్న రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇది ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి గ్రామీణ ప్రాంతంలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
ఈ రోజు మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వర గారి ఆదేశాల మేరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని పద్దెనిమిదో డివిజన్ లో మందడపు లక్ష్మి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
ఇక్కడే ఉన్నాం ఖమ్మంలో. స్టార్ట్ అయ్యి ఒక వార్డు కంప్లీట్ అయ్యి పద్దెనిమిదవ కంప్లీట్ అయ్యి పంతొమ్మిదిలో ఎంటర్ అయినాము.
దానికి దుర్గా ప్రసాద్ గారు, అదేవిధంగా రామరెడ్డి గారు, సౌజన్య గారు, మన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆ డివిజన్ ప్రజలందరూ కూడా పాల్గొనడం జరిగింది.
సాయంత్రం రాలేరేమో ఈరోజు సాయంత్రం
ఇక మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన పథకాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లాలి అనే శుభ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ఖమ్మం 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 టౌన్ లో రాలేరులే చెప్తున్నారు, వాళ్ళు అరేంజ్ చేసుకుంటున్నారు.
సాయంత్రం పంతొమ్మిది డివిజన్ చామకూరి వెంకన్న నగర్ డివిజన్ లో ప్రారంభించడం జరుగుతుంది. కేవలం ఈ పద్దెనిమిది పంతొమ్మిదో డివిజన్లే కాదు, ఖమ్మంలో ఉన్నటువంటి అరవై డివిజన్ లో కూడా ఈ కార్యక్రమాన్ని రోజువారీగా నిర్వహించాలని మన ప్రియతమ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా సక్సెస్ఫుల్ గా మన ఖమ్మంలో ఈ రోజు ప్రారంభించుకున్నాం.
ఏ విలేజ్ కూడా
ధన్యవాదాలు.
జై బాపు, జై సంవిధాన్, జై భీమ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఖమ్మం కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ గారు మల్రెడ్డి రామరెడ్డి గారికి, అలాగే ఇంకొక ముఖ్య అతిథి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు దుర్గా ప్రసాద్ గారికి, అలాగే మేయర్ గారికి, మా డిప్యూటీ మేయర్ గారికి, ఈ డివిజన్ కార్పొరేటర్ మను మందరపు మనోహర్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ముఖ్యంగా తెలియజేసేది ఏమిటంటే, ఈ రోజు రాజ్యాంగం తన విలువని కోల్పోయే పరిస్థితి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది కాబట్టి ఆ విలువల్ని కాపాడాలి, మన రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకోవాలన్న ఒక సదుద్దేశంతో ఈ రోజు ఏఐసిసి పిసిసి పిలుపు మేరకు జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరిగేటటువంటి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున పద్దెనిమిదవ డివిజన్ ప్రజలందరూ కూడా రావడం జరిగింది. ఈ రోజు పద్దెనిమిదవ డివిజన్ అంతా కూడా పాదయాత్ర కంప్లీట్ చేసుకొని పంతొమ్మిదవ డివిజన్ లోకి వెళ్ళటం జరుగుతుంది కాబట్టి ఈ ముందు ముందు కూడా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా వచ్చి మన మన దాన్ని మనం కాపాడుకోవాలి, మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి, ఇది మనది అన్ ప్రజలది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
స్టార్ట్ చేసిన జై బాపుజీ, జై సంజన, జై భీమ్ కార్యక్రమానికి ఇన్ఛార్జిగా వచ్చిన రామిరెడ్డి గారికి, జిల్లా అధ్యక్షులు దుర్గా ప్రసాద్ గారికి, జిల్లా అధ్యక్షురాలు సౌజన్య గారికి, ఇక్కడ మిగతా వచ్చిన కార్పొరేటర్లకి, డిప్యూటీ మేయర్ ఫాతిమా జోహర్ గారికి, ఇక్కడికి వచ్చిన కార్య కాంగ్రెస్ నాయకులకి, మా పద్దెనిమిదో డివిజన్ తరపు నుంచి మన తరపున వచ్చిన మా పద్దెనిమిదో డివిజన్ ప్రజలందరికీ, అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అవి రెండు రేపు స్టార్ట్ చేస్తారు. అది ఇప్పుడు మన అక్కడ మన శ్రీనివాసరెడ్డి గారు ఆఫీస్ ఇన్ఛార్జ్ దయాకర్ రెడ్డి గారికి అక్కడ బండోబస్తు చెప్పాము. వాళ్ళు ఇప్పుడు అందుబాటులో చూసి ఎక్కడ చేస్తారనేది చెప్తారు. మేము వాళ్ళు చేసే కాడికి మేము వెళ్తాం.
అదే పంతొమ్మిదో డివిజన్ కి మళ్ళీ మేము వాళ్ళకి అప్పచెప్పాల్సిన బాధ్యత ఉంది. మా పద్దెనిమిదో డివిజన్ లో మేము ఐదు కోట్ల దాకా నిధులు తీసుకొచ్చి మా తుమ్మల నాగేశ్వరరావు గారు మాకు నిధులు వేయడానికి ఇది ఈ కార్యక్రమం బాగా మనం చెప్పుకోలేకపోతున్నాం. చేసినా కూడా ఐదు కోట్ల వరకు నిధులు ఇచ్చి తను ఈ పద్నాలుగు నెలల్లో కూడా మేము అన్ని చేసుకుంటా వచ్చాము.
డీజే గీజే బట్టి పొద్దున్నే ఇంటికాడ నుంచి ఒకటే జనం వస్తారు.
రోడ్లు కానీ, సైడ్ డ్రైనేజీలు కానీ, మిగతా కార్యక్రమాలు అది చేసుకుంటా వచ్చినట్లు కూడా మేము ఏమీ చేయలేదని చెప్పి మేము ఇట్లా డివిజన్ ప్రజల్లో తిరిగి మేము చెప్పుకోలేకపోయాము.
వెనకే నైన్ అని చెప్పాం కదా మనం, టెన్ టెన్ థర్టీ అయ్యేటప్పుడు కాబట్టి
కాబట్టి మేము వెనుకబడిపోయినందుకు మేము డివిజన్ ప్రజలందరం కూడా పద్దెనిమిదో డివిజన్ తరపు నుంచి మేమందరం కూడా పెద్ద ఎత్తున సహకారం చేసి ఫస్ట్ గా మాకు అవకాశం ఇవ్వమని చెప్పి మాకు అక్కడ అడిగినాము. మాకు అవకాశం ఇచ్చినందుకు పెద్దలకి అందరికీ కూడా మా తుమ్మల నాగేశ్వరరావు గారికి, మా జిల్లా అధ్యక్షులు దుర్గా గారికి, ఇన్ఛార్జిగా వచ్చిన రామిరెడ్డి గారికి, సౌజన్య గారికి, వీళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ మా డివిజన్ తరపు నుంచి మాకు వచ్చిన ప్రజలందరూ కూడా కలిసి కట్టుగా మా తరపున ఎన్నంటి వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందించారు కాబట్టి మా తరపున మేము వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మళ్ళీ పంతొమ్మిదో డివిజన్ కార్పొరేటర్ గారికి మేము అప్పచెప్పడానికి, వెంకన్న గారి గారికి అప్పచెప్పడానికి ఇది జిల్లాకి ఇక్కడికి వచ్చిన వీళ్ళ పంతొమ్మిదో డివిజన్ ఇది. ఈ డివిజన్ లో అందరికి కూడా మేము సాయంత్రం మా సహాయ సహకారం మేము మాకు ఇప్పుడు వాళ్ళు ఎట్లా అందించారో వాళ్ళకు కూడా మేము సాయంత్రం అందిస్తామని చెప్పి డివిజన్ తరపు నుంచి నేను అందరికీ నా ప్రజలు వచ్చిన నా మొత్తం కూడా నా అక్కచెల్లెళ్ళు అన్నదమ్ములు కూడా సాయంత్రం నాలుగింటికి వాళ్ళు స్టార్ట్ చేసేటప్పుడు మనం అందరం వద్దాం ఇక్కడికి, వాళ్ళు కూడా సపోర్ట్ గా నిలబడి మనం అందరం కూడా బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది మనం. ఎందుకంటే ఇప్పటి వరకు మనం ఏ డివిజన్ లో కూడా మీటింగ్లు ఎక్కువగా పెట్టుకోకుండా గెలిచిన కాదు మనకి ఎక్కువగా రావటం వల్ల, ఎలక్షన్ రావటం వల్ల మనం చేసుకోలేకపోయినాం. ఈ అదే కాబట్టి అవన్నీ ఇప్పుడు అయిపోయినాయి. కాబట్టి ఇంకా రాబోయే ఎలక్షన్ కూడా మనం అందరం కూడా సహాయక సహకారం అందించుకుంటూ మనం జనంలో పోయి మనం చేసిన పనులన్నీ కూడా చెప్పుకొని మన ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మన కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చిన వాళ్ళందరికీ కూడా అక్కడ మన రాహుల్ గాంధీ గారిని మనం ప్రధానమంత్రిగా చూడాలని మనం ఇప్పటి నుంచే మనం వచ్చే కాంగ్రెస్ నాయకులకి అందరికీ కూడా.
జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రామిరెడ్డి రామిరెడ్డి గారికి, అదేవిధంగా డిసిసి అధ్యక్షుడు దుర్గాప్రసాద్ గారికి, అధ్యక్ష సౌజన్య గారికి, అదేవిధంగా మా పద్దెనిమిదో డివిజన్ కార్పొరేటర్ లక్ష్మీ మనోహర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ రోజు కాంగ్రెస్ కాంగ్రెస్ అమల్లోకి వచ్చి పద్నాలుగు నెలలైనా కానీ ఈ రోజు వరకు కూడా మేము చేసిన కార్యక్రమాలు, వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాం. అలాంటి హామీలన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ప్రజలకి తెలియజేసే విధంగా ఈ రోజు మీనాక్షి నటరాజన్ గారి ఆధ్వర్యంలో ఈ జరుగుతున్న ప్రోగ్రామానికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.